నమస్తే, welcome to 4 sides TV బులెటిన్కి స్వాగతం. ముందుగా headlines. ఆంధ్రప్రదేశ్ సీఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ కొనసాగింపు, మరో 6 నెలలు పొడిగిస్తున్నట్లు కేంద్రం ఉత్తర్వులు. Sitarama lift irrigation trial run విజయవంతం. ఖమ్మం జిల్లాకు 6,74,000 ఎకరాలకు సాగునీరు. బలహీన వర్గాలు కాంగ్రెస్ వైపున్నారు. బీసీ కులగణన జరగాలన్న విహెచ్. అధికారం ఉందని కాంగ్రెస్ విర్రవీగుతోంది. కాంగ్రెస్ నాయకులపై కౌశిక్ ఆగ్రహం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది. అనంతరం పోలీసులు రామకృష్ణను అదుపులోకి తీసుకుని నెల్లూరు సబ్ జైలుకు తరలించారు. పిన్నెల్లి అరెస్టుతో మాచర్ల నియోజకవర్గంలో బాణాసంచా కాల్చి టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. కోర్టుకు తరలిస్తున్న సమయంలో షేక్ హ్యాండ్ ఇవ్వబోయిన టీడీపీ కార్యకర్తను గుర్తించి పిన్నెల్లి పొట్టలో కొట్టాడు. ఉండి నియోజకవర్గ అభివృద్ధికి విరాళం అందించిన కల్కి సినిమా చిత్ర నిర్మాత అశ్విని దత్కు రఘురామకృష్ణంరాజు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి, సమస్యల పరిష్కారం కోసం నేను అమలు చేయబోయే ప్రణాళికలు, పలు ఇతర ముఖ్య అంశాలపై నిధికి 5 లక్షల విరాళం అందించిన చిత్ర నిర్మాత శ్రీ అశ్విని దత్ గారికి, అలాగే ఈ నిధికి పెద్ద ఎత్తున విరాళాలు ఇస్తున్న ప్రజలకు, రైతులకు కృతజ్ఞతలు తెలపటం నా ఉండి నియోజకవర్గ అభివృద్ధి మరియు సమస్యల పరిష్కారం కోసం నేను అమలు చేయబోయే ప్రణాళికలు, పలు ఇతర ముఖ్య అంశాలపై చర్చించారు.
నియోజకవర్గంలో మరి మేము తలపెట్టిన డెవలప్మెంట్ యాక్టివిటీస్కి చాలామంది సహాయం చేస్తున్నారు. ముఖ్యంగా రైతుల సహకారం మరవలేనిది. అనుకున్న దానికన్నా కూడా ఇంకా కాస్త ఎక్కువగానే కూడా అందరూ కూడా స్పందిస్తున్నారు. ఇరిగేషన్, డ్రైన్స్, కెనాల్స్ అన్నీ చాలా చోట్ల సుమారు ఒక 10 స్థావరాల్లో 10 చోట్ల అట్ ఏ టైం స్టార్ట్ చేయటం జరిగింది. రాబోయే 30 రోజుల్లో అంటే పూర్తిగా వర్షాలు వచ్చి మళ్ళీ పంటలు నారుమల్లు టైంకి చాలా వరకు majority of the works complete చేస్తామన్న విశ్వాసం నిన్న అన్ని చాలా ప్రాంతాలు సందర్శించిన తర్వాత మాకు కలిగింది. ఈ సందర్భంగా ఏదైతే మేము ఫండ్ కలెక్ట్ చేస్తున్నామో అది మా రైతులే కాదు, నా స్నేహితులు కూడా చాలామంది యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇవాళ రిలీజ్ అయిన కల్కి 2898 నా చిరకాల మిత్రుడు అశ్వినీ దత్, చలసాని అశ్వినీ దత్ అంటే తెలియని వాళ్ళు లేరు, ఎన్నో గొప్ప గొప్ప సినిమాలు తీసిన వ్యక్తి. అలాగే నాగ్ అశ్విన్ దత్ గారి అల్లుడు నాగ్ అశ్విన్ డైరెక్షన్లో ఈరోజు ఉదయమే తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ షో 4:15కి చూడటం జరిగింది. మన పురాణాలని గౌరవిస్తూ మన మహాభారతంలోని ఒక ఘట్టాన్ని ప్రేరణగా తీసుకుని పాండవుల వంశాంకురం అంటే అభిమన్యుడి వంశాంకురాన్ని అంతమొందించిన అశ్వత్థామ దగ్గర నుంచి ఆ కథని తీసుకెళ్ళిన విధానం అంటే మన మైథాలజీలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి టెర్మినేటరు, స్టార్ వార్సు ఇటువంటి చిత్రాలను తలదిన్నే రీతిలో ఆ అవుట్లైన్తో మళ్ళీ క్లైమాక్స్కి వచ్చేటప్పటికి మళ్ళీ పురాణం క్యారెక్టర్స్ని తీసుకొచ్చి కల్కి 2 ఎప్పుడు వస్తుందా, కల్కి 2 ఎప్పుడు వస్తుందా అని కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడని చెప్పి అప్పుడు ఎంత టెన్షన్ పడ్డారో జనం. ఇప్పుడు ఏమవుతుంది ఈ అంటే it's different cinema. అంటే ఇది పౌరాణికం అనాలా, సైన్స్ ఫిక్షన్ అనొచ్చు, అన్నీ కూడా వండర్ఫుల్లీ ఎగ్జిక్యూటెడ్ ప్రాజెక్ట్. సో అందరూ కూడా మరి వాళ్ళకి వాళ్ళందరికీ టికెట్లు దొరకవు, వీలైనంత త్వరగా ఆ సినిమా చూడమని ఈ సందర్భంగా నా మిత్రుడు నా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్రైనేజ్ డెవలప్మెంట్ ఫండ్కి 5 లక్షలు రూపాయలు తన వంతుగా ఒక స్నేహితుడిగా నేను చేపట్టిన కార్యక్రమానికి ఈ మంచికి ఆ సినిమా కూడా ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా హిట్ అయిన సందర్భంగా నాకు ఇవ్వటం జరిగింది. అందుకు నా మిత్రుడు అశ్విని దత్కి నా హృదయపూర్వక, నా ఉండి నియోజకవర్గ ప్రజల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ కమింగ్ బ్యాక్ టు మా డెవలప్మెంట్ వర్క్, ఈ చేపట్టిన కార్యక్రమాలు, ఈ డ్రైనేజ్ అండ్ ఇరిగేషన్ కెనాల్స్ కార్యక్రమాలన్నీ మరి గతంలో గత 5 సంవత్సరాలుగా పారమట్టి కూడా తీయలేదు. దానికి 2009 తర్వాత మరి ఎక్కువ ఫోకస్ ఏరియాగా దీన్ని పట్టించుకోవాలా. ఇప్పుడు మా నూతన ప్రభుత్వ సహకారంతో విత్ గుడ్ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్, అంటే కలెక్టర్ కావచ్చు, జాయింట్ కలెక్టర్, వీళ్ళందరూ ఎక్సలెంట్ టీం వర్క్తో మొదలుపెట్టి ఇంకా మామూలుగా మా వాళ్ళందరూ ఆ ఊరు రావాలి, ఈ ఊరు రావాలి, విజయోత్సవాలు చేసుకుందామని చెప్పి రమ్మంటం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ సీఎస్గా నీరబ్ కుమార్ ప్రసాద్ను కొనసాగిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవానికి సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ జూన్ 30కి పదవీ విరమణ చేయాల్సి ఉంది. ఆయన పదవీ కాలాన్ని మరొక 6 నెలలు పొడిగించాల్సిందిగా కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. దీంతో కేంద్రం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వ సిఫార్సును పరిగణలోకి తీసుకున్న కేంద్రం ఆల్ ఇండియా సర్వీసెస్ రూల్ 16 మేరకు నీరబ్ కుమార్ ప్రసాద్ పదవీ కాలాన్ని మరొక 6 నెలలు పొడిగిస్తూ అనుమతులను జారీ చేసింది.
Sitarama lift irrigation trial run నిర్వహించారు. ఈ ట్రయల్ రన్ విజయవంతం కావడంతో మంత్రి తుమ్మల పంప్ హౌస్ సందర్శించి ఈడీని వివరాలు అడిగి తెలుసుకున్నారు. బీజీ కొత్తూరు మొదటి లిఫ్ట్లోని 6 పంపుల ద్వారా 9000 క్యూసెక్కుల నీటిని విడుదల చేయనున్నట్లు లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులు మంత్రి తుమ్మలకు వివరించారు. నీటిపారుదల శాఖ సలహాదారులు పెంటారెడ్డి ఆధ్వర్యంలో మొదటి పంపును మంత్రి తుమ్మల స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు రాహుల్ నాయకత్వం కోరుకుంటున్నారని కాంగ్రెస్ సీనియర్ నాయకులు హనుమంతరావు తెలిపారు. బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని ఆయన కోరారు. వెనుకబడిన తరగతులకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలన్నారు. కులగణన చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
గారు ఇండియా కూటమి తరఫు నుంచి మొట్టమొదటి పైన కిలోమీటర్లు నడిచిన తర్వాత ఆయన హామీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన కానీ, రైతుల ఆలోచన కానీ, నిరుద్యోగుల ఆలోచన కానీ, 70 ఏండ్ల స్వాతంత్రం వచ్చే వరకు కూడా ఈనాడు కూడా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతలేదని ఆలోచన చేసి, we come to the power, we will conduct caste wise census according to the x-ray అన్నాడు. అది ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ, వీళ్ళకు నేను న్యాయం చేస్తా అన్నాడు. 50% సీలింగ్ కూడా ఎత్తేస్తా అన్నాడు. కొద్దిలో తప్పిపోయింది. ఇంత మెజార్టీ వచ్చింది, బహుశా 230 దానిక మాకు వచ్చినా వాళ్ళకు మెజార్టీ వచ్చింది. కానీ యావత్ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల వారు రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలని ప్రయత్నం చేసి మెజార్టీ ఓట్లు తీసుకొచ్చారు. కానీ తుదిలో మూడోసారి కూడా నరేంద్ర మోడీకి అవకాశం వచ్చినా ఇవాళ ఆయన ఇండియా కూటమి అపోజిషన్ లీడర్గా అన్ని అర్హతలు ఉన్నాయి. కాన్స్టిట్యూషనల్ అపాయింట్మెంట్ ఏదైనా అది ఆర్టీఐ కావచ్చు, చీఫ్ ఎలక్షన్ కావచ్చు, లోక్పాల్ కావచ్చు, అన్నిట్లో కూడా ఆయన పాత్ర ఉంటుంది. కనుక నా ఉద్దేశంలో రాహుల్ గాంధీకి ఆయన ఒప్పుకున్నారా లేదా అనేది కొద్దిగా సమస్య ఉండే, కానీ finally he has taken a serious, అంటే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో ఇందిరాగాంధీ మనుమడుగా, రాజీవ్ గాంధీ తనయుడుగా ఈ నిర్ణయం తీసుకున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు ఆయన. అది అంతేకాకుండా రేపు పార్లమెంటులో ప్రతి ఇష్యూలో బడుగు బలహీన వర్గాల రేజ్ చేయడం, అదేవిధంగా పార్లమెంట్లో ఏ విధంగా గతంలో యూపీఏ చైర్పర్సన్ ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేస్తే సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ చెప్పి పార్లమెంట్లో బిల్లు పెడితే అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా మద్దతు ఇచ్చింది. కానీ కొన్ని వేల సంఖ్యలో IIT, All India Institute of Medical Science డాక్టర్లు అవుతున్నారు. ఇవాళ సమయం వచ్చింది కనుక ఆయన తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాల వాయిస్ అక్కడ వినిపించాలి, వారికి న్యాయం జరగాలంటూ చూడాలనేది నా ముఖ్య ఉద్దేశం. అయితే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా గత 11 ఏళ్ళు ఫైట్ చేసి ఐఐటి ఐఐఎంలో తెచ్చాము. అదేవిధంగా సోషల్ జస్టిస్ మినిస్ట్రీలో ఎస్సీ పార్లమెంటరీ వేరు, బీసీ పార్లమెంట్ వేరు, అదేవిధంగా ఎస్టీ చేయగలిగిన మీరా కుమార్కి చెప్పి చేసిండు. కాబట్టి మరొకసారి ఆయన పార్లమెంటులో మా వాయిస్ రేజ్ చేయాలి, బిల్లు తీసుకురావాలి. అన్ని పార్టీలు కూడా చట్టసభలో 50% రిజర్వేషన్ అడిగే సమయంలో మా నాయకుడు ఇవాళ అపోజిషన్ లీడర్గా అయిండ్రు. ఆయన మీద తప్పనిసరిగా ప్రజల అభిమానం ఉన్నది. ప్రజలు కూడా ఈనాడు సంతోషంగా ఉన్నారు. ఎట్టకేలకు నిన్న ఆయన ఓటు తీసుకున్నాక ఆయన ఎట్లయితే ఒప్పుకున్న తర్వాత అపోజిషన్ లీడర్గా ఎన్నిక ప్రభుత్వం తీసుకోవడం, ఆయనకు అన్ని అవకాశాలు వస్తాయి. కాబట్టి మా ఇష్యూను తప్పనిసరిగా చేస్తే మేము కూడా అన్ని రాష్ట్రాలు తిరిగి తప్పనిసరిగా వారికి ఏదైతే మద్దతు తెలపడానికి రాజకీయాలకు అతీతంగా బీసీ జనాభా ఎక్కువ ఉన్నది, ఎస్సీలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా సరి అయిన న్యాయం జరగాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఏదైనా నా హృదయపూర్వక ధన్యవాదాలు. దీని మీద నేను శాయశక్తుల అన్ని రాష్ట్రాలలో నాకు పరిచయం ఉన్నది, అందరు ఎంపీలను కలుస్తాం, అందరికీ ఒప్పిస్తాం. ఎందుకంటే నరేంద్ర మోడీ 2 సార్లు ఆయన, ఇది మూడోసారి అయిండు, కానీ 2 సార్లు ఆయన దగ్గరికి పోయి ఓబీసీల ఇష్యూ, ఓబీసీల జనాభా క్యాస్ట్ వైజ్ సెన్సస్ అది చేయలేదు, సెపరేట్ డిపార్ట్మెంట్ కూడా పెట్టలేదు. కాబట్టి రాహుల్ గాంధీ తప్పనిసరిగా దీని మీద ప్రాధాన్యత ఇస్తాడు. దానికి నేను తప్పనిసరిగా అన్ని రాష్ట్రాలలో తిరిగి ఈ బీసీ ఏదైతే కులగణ జరగాలని, అదేవిధంగా దాంతోపాటు బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయడానికి శాయశక్తులా నేను కృషి చేస్తానని చెప్తున్నా. మరొకసారి రాహుల్ గాంధీ గారు అపోజిషన్ లీడర్ అయినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండల టీడీపీ మహిళా అధ్యక్షురాలు మండవ రమ్యకృష్ణ మృతి పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం తెలిపారు. షిర్డీ నుంచి గన్నవరం తిరిగి వస్తున్న సమయంలో రమ్యకృష్ణ రోడ్డు ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోవటం బాధాకరమని అన్నారు. గత ప్రభుత్వం కాలంలో కొనసాగిన దమనకాండను రమ్యకృష్ణ ధైర్యంగా ఎదుర్కొన్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం అక్రమంగా బనాయించిన కేసుల వల్ల కొన్ని రోజుల పాటు అజ్ఞాతంలో ఉన్నారన్న విషయాన్ని ఈ సందర్భంగా సీఎం గుర్తు చేసుకున్నారు. రమ్యకృష్ణ ఆత్మకు శాంతి చేకూరాలని ఆమె కుటుంబ సభ్యులకు సీఎం ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రమ్యకృష్ణ కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
కామారెడ్డి జిల్లా బిక్కనూరు టోల్ ప్లాజా వద్ద ఆర్డీఏ అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కారు అద్దాలకు బ్లాక్ ఫిల్మ్ను పోలీసులు తొలగించారు. సీట్ బెల్ట్ పెట్టుకోని వారికి జరిమానాలు విధించారు. చట్టానికి లోబడి వాహనాలను రోడ్డుపై నడపాలని వాహనదారులకు సూచించారు.
ఆధ్వర్యంలో రవాణా శాఖ డిటిఓ మరియు ముగ్గురు ఇన్స్పెక్టర్స్ జంగిల్ శ్రీనివాస్, విక్రమ్, రిచర్డ్సన్, కొమ్ము శ్రీనివాస్ మరియు మా కానిస్టేబుల్ హోంగార్డ్ వారితో స్పెషల్ డ్రైవ్ బిక్నూరు టోల్గేట్ దగ్గర జాతీయ రహదారిలో నాగ్పూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే నాన్ ట్రాన్స్పోర్ట్ కార్స్, ముఖ్యంగా ఈ కార్లకు బ్లాక్ ఫిల్మ్ ఉన్నా సీట్ బెల్ట్ లేకున్నా చట్టపరంగా కేసులు నమోదు చేసి, బ్లాక్ ఫిల్మ్ ఉంటే ఫిల్మ్ తీసేసి, మనకు రిజిస్ట్రేషన్ కండిషన్లో ఉంది, ఒక వాహనము రిజిస్ట్రేషన్లో వచ్చిన విధంగానే ఉండాలి. ముఖ్యంగా బ్లాక్ ఫిల్మ్ మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ బ్లాక్ ఫిల్మ్ ఉంటే లోపట్లో యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఉన్నప్పుడు కూడా మనకి భద్రత ఉండదు. ముఖ్యంగా ఏమైనా కిడ్నాప్ చేసినప్పుడు కానీ ఇంకేదైనా ఇతర యాక్టివిటీ చేసినప్పుడు కానీ, సో బ్లాక్ ఫిల్మ్ అనేది చట్టపరంగా ఉండకూడదు. కాబట్టి ఎవరు ఎంత పెద్ద వారైనా సరే వారి వాహనం తనిఖీ చేసినప్పుడు బ్లాక్ ఫిల్మ్ ఉంటే తీయడంతో పాటు వారికి చట్టపరంగా 2000 రూపీస్ ఫైన్, అదేవిధంగా సీట్ బెల్ట్ లేకుంటే 1000 ఫైన్, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ అన్ని చెక్ చేశాం. ఈ రోజు సుమారు 15 నుంచి ఒక 1.5 అవర్లో 25 28 కేసులు నమోదు చేశాం. ఫైన్ కూడా అరౌండ్ 60 వరకు ఉన్నది. సో ఇక ముందట ఇట్లాంటి డ్రైవ్ మంత్లీలో అట్లీస్ట్ 2 to 3 drive చేస్తాం. ఈరోజు బిక్నూరు టోల్ గేటు, ఒక 15 డేస్ తర్వాత అటు మత్తూరు హైవే, దాని తర్వాత కామారెడ్డి టౌన్, కామారెడ్డి బాన్సువాడ టౌన్, మేదర్ టౌన్ మధ్య కూడా చేస్తాం. కాబట్టి వాహనదారులందరూ ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో ప్రయాణించే కామారెడ్డి లోకల్ వాహనదారులు కానీ, ఈ జిల్లా కూడా ప్రయాణించే జాతీయ వాహనదారులు కానీ ఖచ్చితంగా మీరు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. డ్రైవరే కాదు, కార్లో ఉన్న అందరూ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకుంటే నువ్వు ఎంత పెద్ద ప్రమాదం చేసినప్పటికీ కూడా 100కి 99% నీకు డెత్ ఉండదు. అదేవిధంగా బ్లాక్ ఫిల్మ్ అన్నది డేంజరస్ యాంటీ సోషల్ యాక్టివిటీ దొరుకుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు కానీ చట్టం కానీ బ్లాక్ ఫిల్మ్ లేదు. కాబట్టి ఇప్పటి నుంచి కార్లు ప్రయాణించే వాళ్ళు కానీ, కార్లు నడిపే ఓనర్స్ కానీ వీళ్ళందరూ కూడా చట్టానికి లోబడి నడపాలని కోరుకుంటూ ఇప్పుడు ఫస్ట్ ఫైన్ ఇస్తున్నాం. రాబోయే కాలంలో సెకండ్ అఫెన్స్ చేసినట్టయితే ఖచ్చితంగా కోర్టు ఛార్జ్ చేస్తాం. చట్టపరంగా కోర్టు అయితే 5,000 fine or 5 years jail ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు కోర్టు మెట్టెక్కకుండా, ప్రయాణ జుర్మానా గురి కాకుండా, మీరు ప్రయాణించే ప్రయాణం ఇబ్బంది కలగకుండా ఉండాలంటే.
ఎమ్మెల్యేలను అమర్యాదగా మాట్లాడటం సరికాదని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ అన్నారు. అధికారం ఉందని కాంగ్రెస్ విర్రవీగుతుందని ఆయన ఆరోపించారు. తమ ఎమ్మెల్యేలను ప్రేరేపించి కాంగ్రెస్లోకి చేర్చుకుంటే ఖచ్చితంగా ఎక్కడికక్కడ అడ్డుకుంటామని ఆయన హెచ్చరించారు.
ప్రభుత్వానికి హైకోర్టు మొట్టకాయలు నిన్న వేయడం జరిగింది. దేని మీద అంటే ఒక శాసనసభ్యునిగా నేను హుజురాబాద్ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం అరాచకాలకు రేవంత్ రెడ్డి గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు ఇద్దరు కలిసి నా నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచనివ్వకపోతే నేను హైకోర్టుని అప్రోచ్ అయితే హైకోర్టు నిన్న 2 రోజుల ఆర్గ్యుమెంట్ తర్వాత నిన్న ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఇలా క్లియర్గా GOMS number 18 Kalyan Lakshmi చెక్కులు పంచడానికి ఎమ్మెల్యేలు ఫైనల్ అని చెప్పినప్పటికీ వీళ్ళు ఆ జియోని ఫాలో కాకపోతే ఆ జియో ద్వారా dated GOMS number 18 dated 29/6/2016, GOMS number 25 dated 16/7/2016, ఈ జియోలు క్లియర్గా ఎమ్మెల్యే ప్రపోజల్ పంపుతాడు, joint signature MRO and MLA కలిసి పెడతారు. పెట్టిన తర్వాత ప్రపోజల్ పంపిన తర్వాత అది శాంక్షన్ అయి వచ్చిన తర్వాత చెక్స్ని స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు పంచాలని క్లియర్గా ఆ జియోలో ఉన్నప్పటికీ నన్ను రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పొన్నం ప్రభాకర్ గారు ఆడ అధికారులను ఇబ్బంది పెట్టి చెక్కులు పంపించలేకపోతే కోర్టుకు పోతే నిన్న కోర్టు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇలా కోర్టు అనేది క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇది హైకోర్టు ఆర్డర్. నిన్న ఎమ్మెల్యే is final, జియోని ఖచ్చితంగా అధికారులు ఫాలో కావాలి, కలెక్టర్ గారు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు ఖచ్చితంగా ఫాలో కావాలని నిన్న హైకోర్టు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది.
సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వం కొడంగల్లో ముఖ్యమంత్రి గారి అన్నతోని చెక్కులు వంచిస్తారా అండి? ఇదేమన్నా మీ అయ్యా జాగిర్ అనుకుంటారా ఏంది తెలంగాణ అంటే? గెలిచిన వాళ్ళు లేరు, మర్యాద లేదు, మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే సపడేక చూసుకుంటా ఊకుంటాం అనుకుంటారా ఏంది? ఏది శాశ్వతం కాదో అధికారులకు కూడా చెప్తా ఉన్నాం. మీరు ఇష్టం వచ్చినట్టు చేయకండి అని మేము పదే పదే చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మీరెట్లా ఎమ్మెల్యేలుగా గెలిచిర్రో మేము కూడా అట్లనే ప్రజలు ఓటేస్తే ఎమ్మెల్యేలుగా గెలిచినాం. ప్రజలు మమ్మల్ని 39 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మిమ్మల్ని 64 మందిని గెలిపించారు. కేవలం 1.8% ఓట్లు ఎక్కువ మీకు పడ్డాయి అంతే. దానికి మీరు ఇష్టం ఉన్నట్టు రెచ్చిపోవడం అనేది కరెక్ట్ కాదు అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని సరిగ్గా పోతే కరెక్ట్ ఉంటుంది. మొన్న నియోజకవర్గంలో 10 కోట్ల రూపాయల ఫండ్స్ కూడా అలాట్ చేస్తే ఆ 10 కోట్లు కూడా గెలిచిన ఎమ్మెల్యే అయ్యాడట. ఓడిపోయినోడు ఎవడో ఉంటే వాళ్ళ దగ్గర ప్రపోజల్ తీసుకొని వాళ్ళ దగ్గర ప్రపోజల్ తీసుకొని చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా దాన్ని కూడా మీరు మేము పెట్టిన ప్రపోజల్ అనేటివి మీరు ఇవ్వకపోతే మేము ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న 33 మంది ఎమ్మెల్యేలు అందరం కూడా ఖచ్చితంగా హైకోర్టుకి పోతాం, మళ్ళా ఆడ కూడా పిటిషన్ వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఖచ్చితంగా రూల్స్ అనేటివి ఫాలో కావాలని నేను మరొక్కసారి కూడా అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి మీతో మా పంచాయతీ కాదు, కానీ వాళ్ళ ప్రభుత్వం అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు రూల్స్ ఫాలో కాకపోతే రేపు మీరు ఇబ్బంది పడతారు. అది ఒక్కటి మాత్రం మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి. రెండోది, నేను రేవంత్ రెడ్డి గారికి పొన్నం ప్రభాకర్ గారికి కూడా చెప్తా ఉన్నాను, నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, కానీ నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల మీద, నా హుజురాబాద్ నియోజకవర్గ పేద లబ్ధిదారుల మీద మాత్రం తీసుకోకండి. మీరు వాళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం నేను ఎంత దూరమైనా నా ప్రజల కోసం నేను పోతా అని మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇవే ఇప్పటి వరకున్న సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి 4 sides TV.